Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ షాన్వి. జూనియర్ ఎన్టీఆర్ టెంపర్ మూవీపై సంచలన కామెంట్స్ చేశాడు SJ Surya. తాజాగా తమిళ మ్యాగజైన్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక ఆసక్తికర విషయాన్ని చెప్పాడు. SJ Surya మాట్లాడుతూ, ఎన్టీఆర్ టెంపర్ మూవీ చూశాను, అందుకే ఎన్టీఆర్ చేసిన క్యారెక్టర్ దయాలా యాక్ట్ చేశాను అంటూ చెప్పుకొచ్చాడు. టెంపర్ మూవీ చూసి ఎన్టీఆర్ బాడీ లాంగ్వేజ్ ను ఓన్ చేసుకున్నానని తెలిపాడు. పోలీస్ క్యారెక్టర్ అంటే టెంపర్లో ఎన్టీఆర్ చేసిన పనితీరే గుర్తుకు వస్తుందని ఎన్టీఆర్ పై పొగడ్తల వర్షం కురిపించారు SJ Surya. ప్రస్తుతం ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. సిల్వర్ స్క్రీన్ పై టెంపర్ దయా వర్సెస్ సరిపోదా దయా కాంబోలో సీన్స్ ఉంటే మామూలుగా ఉండవని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ SJ Surya కాంబోలో సినిమా కావాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇక తాజాగా saripodhaa sanivaaram సినిమాలో SJ Surya దయానంద్ పాత్రలో కనిపించారు. ఈ సినిమాలో SJ Surya నటనను ప్రశంసిస్తూ క్రిటిక్స్ నుంచి ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. సీరియస్ రోల్స్ లో ఎస్జే సూర్యకు ఎవరు సాటి రారని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. తన చూపులతోనే భయపెడుతూ సినీ ప్రియులను ఓ రేంజ్ లో ఆకట్టుకుంటారు. ఆ పాత్రకు తాను తప్ప ఎవరు సెట్ కారన్న విధంగా మెప్పించారు. ఇప్పుడు టాలీవుడ్ లో మరింత ఫేమస్ అయ్యారు. వేరే లెవెల్లో క్రేజ్ సంపాదించుకున్నారు. అదే సమయంలో ఆయన అప్ కమింగ్ మూవీస్ పై అందరి దృష్టి నెలకొంది. తన కొత్త చిత్రాలతో SJ Surya ఎలా అలరించనున్నారో చూసేందుకు వెయిట్ చేస్తున్నట్లు సోషల్ మీడియాలో సినీ ప్రియులు చెబుతున్నారు. ప్రస్తుతం SJ Surya game changer movie చేస్తున్నారు. Star hero Ram Charan, director Shankar కాంబోలో వస్తున్న ఆ సినిమా త్వరలో విడుదల కానుంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న గేమ్ చేంజర్ డిసెంబర్ చివరిలో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ సినిమాలో సూర్య విలన్ రోల్ పోషిస్తున్నాడు. ఇప్పటికే ఆయన రోల్ పై దర్శకుడు శంకర్ మంచి హైప్ క్రియేట్ చేశారు. చరణ్, సూర్య మధ్య సీన్స్ ఆడియన్స్ ను మెప్పించుకున్నాయని తెలిపారు. తమిళ్ ఇండస్ట్రీలో రాణించలేకపోయిన సూర్య టాలీవుడ్ లో మాత్రం దుమ్ము దులిపేస్తున్నారు. అయితే ఆయన పేరు చెబితే చాలు అందరికీ power star Pawan Kalyan blockbuster hit movie ఖుషీనే గుర్తొస్తుంది. అప్పట్లో టాలీవుడ్ ట్రెండ్ సెట్టర్ అయిన ఆ సినిమాతో భారీ హిట్ అందుకున్నారు సూర్య. రాబోయే సినిమాలతో ఏ మేరకు సక్సెస్ సాధిస్తారో వేచి చూడాలి.